జానీ మాస్టర్ తనదే తప్పని ఒప్పేసుకున్నాడు, పోలీసుల విచారణలో ఉన్నాడు, అందుకే పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు అని వచ్చేస్తున్నాయి బయటికి. చూసేవాడికి అంత టైం కూడా లేక ఆ తమ్నేలు చూసేసి నిజంగా తప్పు చేశాడనే మాట్లాడుతున్నారు.
వాళ్ళకి ఎవరికన్నా చట్టం తెలిసి ఉండుంటే, సిస్టమ్ తెలిసి ఉండుంటే, ఒక జడ్జి గారి ముందు ఒక అక్యూజ్డ్ని పెట్టగానే ఫోర్టీన్ డేస్ రిమాండ్ అంటారు. ఎందుకనంటే ఈ ఫోర్టీన్ డేస్లో అదర్ ఫార్మాలిటీస్ ఏం జరగాలి, ఏం చెందాలి, ఆ ఫోర్టీన్ డేస్ లోపల వీళ్ళ ఎంక్వైరీలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే వీళ్ళు ఏమన్నా కౌంటర్లు వేస్తారా, వాళ్ళు వేస్తారా, లీగాలిటీస్ చేసుకునేదానికి వాళ్ళు ఎవ్రీడే ఒక కేసునే చేయలేరు కదా, వాళ్ళకు ఒక సిస్టంలో ఉంటుంది. ఈ కేసు అనేది సడన్గా వచ్చింది కాబట్టి ఒక ఫోర్టీన్ డేస్ తర్వాత అయితే ఈ కేసులు షఫలింగ్ అయ్యి సిస్టమ్ చేసుకునేది.
ఓకే
ఫోర్టీన్ డేస్ రిమాండ్ అంటే అదేం శిక్ష కాదు, it's a trial.
Okay
అతనుకి ఈరోజు అది ట్రయల్లో ఉన్నాడు, అతను అక్యూజ్డ్ కాదు. మామూలుగా వాళ్ళు అక్యూజ్డ్ అని రాసుకుంటారు కానీ ఆవిడ victim is a respondent.
Okay
Accused ఎప్పుడవుతాడు? నేర నిరూపణ అయినప్పుడు, ఆ రోజు అతను పనిష్మెంట్ పడినప్పుడు is accused.
నిరూపణ అయినప్పుడు Accused అవుతాడు.
వీటికన్నీ అర్థాలు కూడా తెలియకుండా ఎవరికి వాళ్ళు ఇది చేసి అసలు వాళ్ళే న్యాయమూర్తులు అయిపోయినట్టు వాళ్ళే. పోనీ జానీ మాస్టర్ ఎవరికన్నా చెప్పాడా నేను ఇది చేశానని?
లేదు,
ఎవరికన్నా తెలియజే జానీ మాస్టర్ రేపు బయటకు వచ్చిన తర్వాత డెఫినెట్గా ప్రెస్ అందరినీ పిలిచి చెప్తాడు జరిగిందంతా. అతను దాచిపెట్టుకోడు. అత ఈరోజు అతను ఇన్ని సంవత్సరాలు అతను కాపాడుకున్న అతని ఫేమ్ని డీగ్రామరైజ్ చేసిన తర్వాత నే ఎవరైనా వదలరు.
ఫేమ్ని
నేను నేనైనా ఎవరైనా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి కదా.
ట్రూ.
నేను నేను తప్పు చేసి ఉంటే ఇప్పుడు కొందరు అన్నారు పారిపోయాడని. అసలు ఎవరైనా కూడా పోలీసులే అతను ఫోన్ చేయలే. అత అతను ఒక రేపు కేసు పెట్టారు లేకపోతే చేశారంటే ఎవడైనా కంగారు పడవచ్చు.
మరి డే వన్ నుంచి ఎందుకు సార్ పరారీలో ఉన్న జానీ మాస్టర్ అసలు పోలీసులకు అదుపులోకి తీసుకుంటారని భయపడుతూ పారిపోయిన జానీ మాస్టర్?
అసలు ఈ కే అందుకే అంటున్నాను, ఈ కేసు ఎప్పుడు రిజిస్టర్ అయింది? పదిహేనో తారీఖు ఒక దగ్గర చేశారు, పదహారో తారీఖు ఇంకో దగ్గరికి వెళ్ళింది
రాయదుర్గం నుంచి నార్సింగ్కి వెళ్ళింది.
అయి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఎవరన్నా పోలీసులు ఆయనకి ఫోన్ చేశారా? ఎవరైనా భయపడతారు ఇదేమిటిరా అని. అంటే తనకు తాను ఒక ఫేమ్ ఉండే వ్యక్తి తన మీద ఒక అభాండం పడంగానే కోలుకోవటానికి టైం పట్టుద్ది కదా. ఇప్పుడు ఇతనేమి మర్డర్ చేయలా, పోనీ మానభంగం చేసాడా? చే ఇప్పుడు చేసి పారిపోతుంటే పట్టుకుంటున్నారా? ఆరు సంవత్సరాల క్రితం జరిగింది అంటున్నారు, ఐదు సంవత్సరాల క్రితం జరిగింది అంటున్నారు. అంటే ఎలా ఉందంటే ఒక వ్యక్తి మీద వెంజెన్స్ తీర్చుకుందామా అని ఎవరో కొందరు ప్లాన్ చేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా కనిపిస్తుంది. అది నిజమా అబద్ధమా అనేది రాబోయే రోజుల్లో తెలియాలి, లేకపోతే ఆ భగవంతుడికి తెలియాలి.
రైట్.
ఆ భగవంతుడిని ఎవరు కళ్ళు కప్పలేరు కొరవాళ్ళందరూ. లేదు వాళ్ళ వాళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగానే ఇదంతా చేసి ఇప్పుడు వేరే అవకాశం, వేరే టైపు, వేరే పొజిషన్ దొరికిన తర్వాత ఏమన్నా ఇలాగా అయ్యారా? అంతే కదా. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు ముందు ఇప్పుడు దాదాపు మే మీడియాలోనూ వాటిలో వింటున్నాం, అతన్ని ఆ అమ్మాయిని మాస్టర్ చేసింది ఆయనేనని, మాస్టర్ కార్డు ఇప్పించింది ఆయనేనట, మాస్టర్ చేసిన ఆయన, మాస్టర్ కార్డు ఇప్పించిన ఆయన, తర్వాత వేరే వేరే ఈటికి చేస్తుంటే కూడా తన దగ్గర ఉండే అసిస్టెంట్ తను ఇది అవ్వాలని సాంగ్ కంపోజ్ చేస్తుంటే ఈ మూమెంట్స్ ఇలాంటి మూమెంట్స్ ఇంత ఇంత ఒక వ్యక్తి చూపించాడని అంటే రేప్ చేసి ఉంటే ఇతని దగ్గర నుంచి అన్ని తీసుకోదు కదా ఆవిడ.
ఉమ్.
ఆయన మాస్టర్గా సినిమాకి ఈవిడ మాస్టర్గా ఎందుకు చేస్తుంది?
అవును.
అప్పుడు కూడా రేప్ చేశాడా? నువ్వు మాస్టర్గా చేయకపోతే నేను మళ్ళీ మళ్ళీ రేప్ చేస్తాను, తప్పు కదా అది. అంటే వీటన్నింటినీ బేస్ చేసుకుంటే దీని వెనక ఏదో కుట్ర ఉంది, కుట్ర బయట.